వారికి ఒకనాడు వంటవాడు భోజనం వడ్డించాడు. వడ్డిస్తే వారు భోజనం చేసి ఈ పప్పు ఏ పదార్థంతో చేశావని అడిగారు. తోటకూర పప్పు అన్నాడు. ఓహో అలాగా అన్నారు. బావుందా స్వామి అన్నారు. బావుంది అని పొరపాటున వారి నోటి వెంట వచ్చింది. వాడు మరునాడు కూడా తోటకూర పప్పు వేశాడు, తిన్నారు. మూడవ నాడు కూడా తోటకూర పప్పు వేశాడు. ప్రతిరోజు తోటకూర పప్పు ఎక్కడిది అని అడిగారు. అడిగితే వాడన్నాడు, స్వామి మీరు తోటకూర పప్పు అంటే సంతోషపడుతున్నారు కదా, ఈ విషయం చెప్పి తమ శిష్యులందరికీ చెప్పాను, వాళ్ళు కట్టల కట్టల తోటకూర తెస్తున్నారు, అందులో మంచి తోటకూర ఎంచి పప్పు చేస్తున్నాను అన్నారు. ఆహా, అలాగా అన్నారు. చూడండి వారి పరిపక్వత చూడండి, ఆ వయస్సులో వంటవాడిని ఏమీ అనలేదు, వెళ్ళిపోయాడు వంటవాడు. మరునాడు మళ్ళీ భోజనం వడ్డించబోతున్నారు. ఈనాడు మేము భిక్ష స్వీకరించట్లేదు అన్నారు. కంచి పీఠాధిపతులు భిక్ష చేసేటటువంటి పద్ధతి కూడా చిత్రంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా పరంపరాగతంగా వచ్చే పీఠాధిపతులు ఇంటికి భిక్ష వచ్చి భిక్ష పెట్టిన వాళ్ళకి తెలుస్తుంది రహస్యం. ఆ తీసుకోవడం కూడా చాలా గమ్మత్తుగా ఉంటుంది. అవన్నీ సభాముఖంగా చెప్పేవి కావు కాబట్టి నేను చెప్పట్లేదు. ఒకనాడు అదృష్టం కలిగింది కాబట్టి నాకు తెలుసు. అందుకని ఆ కంచి పీఠాధిపతులు ఆ భిక్ష చేస్తున్నప్పుడు ఇవాళ భిక్ష చెయ్యను అన్నారు, ఆపేశారు. మరునాడు కూడా భిక్ష చెయ్యట్లేదు అన్నారు. మరి ఏమి తీసుకుంటారు అన్నారు. ఉసిరికాయంత గోమయము అంటే ఆవు పేడ, ఆచమనం చెయ్యడానికి గోమూత్రము తీసుకురండి అన్నారు. ఉసిరికాయంత ఆవు పేడ నోట్లో వేసుకునేవారు, గోమయాన్ని తీసుకుని చేతిలో వేసుకుని ఆచమనం చేసేవారు అంతే. అలా వారం రోజులు అయిపోయాయి. పీఠాధిపతులు ముద్ద ముట్టడం లేదు. ఏమైందో తెలియక ఆశ్రమం అంతా తల్లడిల్లిపోయింది. పరుగు పరుగున వచ్చి స్వామి పాదముల మీద పడి అడిగారు, స్వామి మీరు ఎందుకని అసలు ఆహారం తీసుకోవట్లేదని, ఏమైనా ఒంట్లో నలత చేసిందా, ఏమిటి కారణం చెప్పండి అని. అంటే అంత యవ్వనంలో ఉండగా చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు చెప్పినటువంటి మాట వినండి. ఆయన అన్నారు, నేను రేపటి రోజున ఏదైనా ఒక గ్రామానికి వెడితే కంచికామకోటి పీఠాధిపతులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు వేయించేశారని నన్ను పిలుస్తారు, అనుగ్రహ భాషణం చెయ్యమని అడుగుతారు. నేను గురువు యొక్క స్వరూపంతో వేదిక మీద కూర్చుని ఇంద్రియములకు లొంగకూడదు అని ఉపన్యాసం చెప్తాను. ఈ శరీరము మీరు కాదని చెప్తాను. మహానుభావుడు శంకరాచార్యులు వారు కూర్చున్నటువంటి పీఠానికి పీఠాధిపతినై ఒక తోటకూర పప్పు రుచికి లొంగిపోయిన నేను జగద్గురు శంకరాచార్య అని పిలిపించుకోనా, పీఠాధిపతినని పిలిపించుకోనా, నేను 10 మందిని కూర్చోబెట్టి అనుగ్రహ భాషణం చేయనా? ఎక్కడుంది నాలిక యోగ్యత? ఏ నాలుక తోటకూర పప్పు రుచికి లొంగిందో దాన్ని గోమయంతో శుద్ధి చేస్తున్నాను, దాన్ని గోమూత్రంతో శుద్ధి చేస్తున్నాను. మరొక నాడు ఆ నాలుక రుచినందు ప్రవర్తించనంత కాలం దాన్ని అలా శుద్ధి చేస్తూనే ఉంటాను. ఈ మాట దేశ దేశములో పొక్కుతుంది. కంచి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి తోటకూర పప్పు ఇష్టమని, తోటకూర పప్పుకి ప్రీతిపడిన వాడు పీఠాధిపతి. అందుకని ఈ పదవిలో నేను కూర్చుని ఈనాడు ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తించాను, అందుకని శుద్ధి చేసుకుంటున్నాను నాలుకన్నారు. ఆ నాటి తర్వాత ఎన్నడూ పరమాచార్యుల వారి వడ్డించినటువంటి భిక్షలో పప్పు, కూర, పచ్చడి, పులుసు, లడ్డు అన్నీ కలపడమే తప్ప ఇది బావుందన్న మాట కానీ ఇది బావులేదన్న మాట కానీ ఇక వారి నోటి వెంట రాలేదు. ఇది పరమాచార్యుల వారి జీవితం అంటే. ఎంత కష్టమో చూడండి అలా నిలబడడం. సన్యాసాశ్రమంలో ఉన్నటువంటి వాడు ఇంద్రియానికి లొంగకుండా తను ఉన్నటువంటి ఆశ్రమంలోనికి పేరు అపఖ్యాతి రాకుండా తను నిలబడగలిగేటట్టుగా ప్రవర్తించడం అంటే ఎంత అశిధారావ్రతమో చూడండి. గృహస్థాశ్రమంలో ఉన్నవాడికి పర్వాలేదు, సన్యాసాశ్రమంలో ఉన్నవాళ్ళు ఎంత కష్టపడతారో ప్రతినిత్యం, ఎంత ధర్మాన్ని అనుష్ఠానం చేస్తారో మీరు చూడండి. అందుకని ఈ జాతి కాషాయం కనపడితే మోకరిల్లుతుంది, భూమి మీద పడి సాష్టాంగం చేస్తుంది. అది ఈ దేశంలో కాషాయానికి ఉన్న గౌరవం. అటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు.